ఉన్నది కూడా గుంజుకపోతివి. ఇంకేముంది? నేను ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు KCR పార్టీ పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఉన్న ఆస్తులెన్ని, డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు దిగిపోయేటప్పుడు కుటుంబ పరంగా కానీ పార్టీ పరంగా కానీ ఉన్న ఆస్తులు ఎన్ని, ఈ పదేళ్ళలో ఆయన చేసిన వ్యాపారం ఏంది, ఆయనకి ఈ ఆదాయం ఎట్లొచ్చింది, పద్నాలుగు వందలు పదిహేను వందల కోట్ల రూపాయలు టీఆర్ఎస్ పార్టీల ఎట్లా బాండ్స్ రూపంలో జమైనాయి, ప్రతి జిల్లాలో ఎకరాల కొద్ది బంగళాలు ఎట్లకెళ్ళొచ్చినాయి, చింతమడకలో ఐదు ఎకరాల ఆసామి, అదేంది ఏంపల్లి అది ఎర్రవల్లిలో వెయ్యి ఎకరాల భూస్వామి ఎట్లా అయిండు, అపార్ట్మెంట్లో రెంట్కుండే KTR జన్వాడలో ఇరవై ఐదు ఎకరాల ఫామ్ హౌస్ వెయ్యి కోట్లతో ఎట్లా కట్టుకుండు, ఇవన్నీ ఎక్కడికెళ్ళి